Hare Krishna. Bhakti Rasaamritha Sindhuలో ఒక చిన్న ఘట్టం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అదృష్టవంతుడైన ఒక శిశువు తల్లి గర్భంలో ఉండి ఎన్ని నరకయాతనలు అనుభవిస్తున్నాడో శ్రీకృష్ణ భగవానుడికి వివరిస్తున్నాడు అనమాట. ఓ స్వామి, కంస విరోధి, నేను ఈ తల్లి గర్భంలో మలమూత్రాల మధ్య నరకయాతన అనుభవిస్తున్నాను. అందులో నుంచి క్రిమి కీటకాదులు అవన్నీ నా శరీరం అంతా కుడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇవన్నీ నా మీద నుంచి వెళ్తున్నాయి కాబట్టి నా కళ్ళు కూడా కనిపించటం లేదు, అంధులనైపోతున్నాను. దయచేసి ఈ నరక యాతన నుంచి నన్ను రక్షించు. నేను ఇప్పుడు ఇక్కడ నీ సేవ ఏమీ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఈ గర్భస్థ శిశువుగా ఉండి నరకయాతనలు అనుభవిస్తున్నాను కాబట్టి ఏమీ సేవ చేయలేకపోతున్నాను. నువ్వు నన్ను ఇక్కడి నుంచి బయటపడేస్తే నేను ఎల్లప్పుడూ నీ నామ సంకీర్తన చేసుకుంటూ నా జీవితాన్ని గడుపుతాను. ఎంతో జుగుప్సాకరమైనటువంటి సంఘటన ఇది. అలాగే నరకయాతనలు పడేటటువంటి ఒక వ్యక్తి యమధర్మరాజు తనని ఎలాంటి నరకంలో పెట్టాడు అనే విషయాన్ని గురించి తెలియజేస్తున్నాడు అనమాట. అతను కూడా, స్వామి శ్రీకృష్ణ శ్రీహరి, నేను ఈ నరకంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నాను. అశుద్ధము, అపరిశుభ్రము, దుర్గంధభరితము అయినటువంటి పరిస్థితుల్లో నెట్టివేయబడ్డాను. ఇవన్నీ అనుభవిస్తూ నేను నీకు ఎటువంటి సేవ చేయలేకపోతున్నాను. నువ్వు నన్ను రక్షింపు. ఎన్నో బాధలు పడుతున్నాను. యమధర్మరాజు నన్ను ఇలాంటి నరకంలో నరక యాతనలు అనుభవించమని పడేశాడు. దయచేసి నీవు నన్ను రక్షించుము. ఇలాంటి జుగుప్సాకరమైన జీవితాలని చూస్తుంటే మనకి కూడా చాలా జాలి కలుగుతుందన్నమాట. ఇది Bhakti Rasaamritha Sindhuలో తెలియచేయబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. హరే కృష్ణ.